చాలా మంది చూసింది ఒకే ముఖం, సాంప్రదాయబద్ధమైన తెల్ల టోపీ, గులాబీ పువ్వు. మనం విన్నది లిబరల్, సాఫ్ట్, మోడరన్ ఇండియా నిర్మాత అంటూ. కానీ ఆ కీర్తి వెనక మన దేశ భవిష్యత్తును శాశ్వతంగా ప్రభావితం చేసిన నిర్ణయాలున్నాయని మీకు తెలుసా? ఆయన నోటితో స్వేచ్ఛ గురించి మాట్లాడారు, కానీ వెన్నుపోటు పొడిచారు. రాజ్యాంగంలో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు హామీ ఇచ్చిన తరువాత దానిని పరిమితం చేస్తూ ఆర్టికల్ 19 ఆఫ్ 2లో అనేక నిబంధనలను చూపించారు. ఆయన పాలనలో పుస్తకాలు నిషేధించారు, పత్రికలను సెన్సార్ చేశారు, ఎడిటర్లను అరెస్ట్ చేయించాడు. ఆయన అనుసరించిన ఆదర్శవాద విదేశాంగ విధానం మరియు చైనాపై గుడ్డి నమ్మకం దేశం 1962లో సైనిక వైఫల్యానికి భారీ మూల్యం చెల్లించేలా చేసింది. రాజకీయంగా కాశ్మీర్ విషయంలో ఏకపక్ష సీజ్ ఫైర్ ప్రకటించి వివాదంలో ఒక భాగాన్ని పాకిస్తాన్కి వదిలేశారు. ఆ రోజుల్లో నీకు కనిపించేదేమిటో ఒకవైపు మాత్రమే కావచ్చు, కానీ ఆయన తీసుకున్న ఈ నిర్ణయాలన్నీ రాబోయే తరాలను మోసగించిన తప్పిదాలుగా చరిత్రలో మిగిలిపోయాయి.